నమస్తే అండి, నా పేరు శేఖర్. యాక్చువల్లీ మాది ఆంధ్ర అండి, ఆంధ్రాలో విజయనగరం డిస్టిక్. నేను ఒక బీటెక్ స్టూడెంట్ అండి. యా, నాది ఇంకా బీటెక్ కూడా ఇంకా రిలీవ్ అవ్వలే. బట్ ఈ కరోనా ఎంట్రన్స్లో నాకు ఫుడ్ ఇష్యూస్ బాగా వచ్చాయండి. చాలామందికి హెల్త్ కాన్షియస్ కూడా చాలా వరకు పెరిగింది. యా, ఆ పరంగా చూసుకుంటే నేను చిన్నప్పటి నుంచి కూడా జెడ్పిఎన్ఎఫ్స్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ చూసేవాడిని అండి, మా పేరెంట్స్తో పాటు మా ఆంధ్రాలో. ఇక అప్పటి నుంచి చేద్దాం చేద్దాం అంటే ఇంట్లో వాళ్ళు కొంచెం సపోర్ట్ లేక, ఎందుకు బీటెక్ చేసుకుంటున్నావుగా చక్కగా జాబ్ చేసుకునేవాళ్ళు. సో అది దానివల్ల నేను ఇంకా ఇప్పుడు వరకు స్టార్ట్ చేయలేకపోయినా, ఇప్పుడు స్టార్ట్ చేశాను అండి. ఇక్కడ కీసర్ దగ్గర మరియాల విలేజ్ అండి. యాక్చువల్లీ నేను ఆర్గానిక్లో చేయడానికి రీజన్ ఏంటంటే కరోనా అండి. కరోనా నాకు బాగా అవేర్నెస్ తెచ్చిందండి. సో చాలామంది ఆర్గానిక్ ఫుడ్ తింటున్నారు కానీ అది ఏ మెథడ్లో పెరుగుతుందో ఎవరికీ తెలియట్లేదండి. ఆర్గానిక్ అంటున్నారు వాళ్ళు, ఎక్కడో బెంగళూరు నుంచి వస్తుంది లేదా చెన్నై నుంచి వస్తుంది, అది ఆర్గానిక్ కెమికల్ కూడా ఏం తెలియట్లేదండి. సో నేనే watermelon గ్రో చేసా. నేను ఇక్కడ 20 ఏకర్స్ తీసుకున్నాను అండి, మర్యాల విలేజ్ వయా కీసర్ నుంచి భువనగిరి వెళ్ళే రూట్లో 20 ఏకర్స్ తీసుకున్నా. దీంట్లో వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ కూడా గ్రో చేస్తున్నా అండి. లాస్ట్ టైం అయితే ఒక 4 టైప్స్ ఆఫ్ watermelon గ్రో చేశాను. ఈ ఇయర్ ఒక 2 టైప్సే గ్రో చేస్తున్నాను. అవుట్ సైడ్ స్కిన్ ఏమో ఎల్లో వస్తుందండి, ఇన్సైడ్ ఏమో రెడ్ వస్తుంది వెరైటీ. ఇంకో వెరైటీ నాకు నార్మల్ లోకల్లో దొరికే కిరణ్ వెరైటీ అండి, కిరణ్ వెరైటీ. ఈ 2 టైప్స్ ఆఫ్ గ్రో చేస్తున్నా అండి. యాక్చువల్లీ నేను ల్యాండ్ కోసమని లాస్ట్ ప్రీవియస్ ఒక నేను స్టార్ట్ చేయక మే ముందు ఒక 6 మంత్స్ వరకు తిరిగండి ల్యాండ్ కోసం. శంకరాపల్లి, పటాన్ చెరువు, శంషాబాదు, చాలా వరకు ఉస్మానియా చాలా వరకు తిరిగానండి. బట్ నాకు ఇక్కడ ఓకే సెట్ అయింది ల్యాండ్ విషయంలో. ఒక 6 to 7 months వరకు తిరిగానండి. ఇక్కడ నాకు ఓకే వర్కౌట్ అయింది. అన్ని ఫెసిలిటీస్లో వర్కర్స్ కానీ, లేదా కంపోస్ట్ కానీ, లేదా ల్యాండ్ సాయిల్ కానీ, నెక్స్ట్ వాటర్ కానీ, ఇవన్నీ ఇక్కడ పర్ఫెక్ట్ ఓకే అనుకున్నా. సో ఇక్కడ స్టార్ట్ చేశానండి. సో నాది ఒక 13 ఏకర్స్ అన్కల్టివేటెడ్ అండి. ఇది ఒక 8 ఏకర్స్ మాత్రం కల్టివేటెడ్ ల్యాండ్. ఇది కూడా ఆర్గానిక్లోనే దొరికింది నాకు. ఇంతకుముందు మా ల్యాండ్ ఓనర్ ఆర్గానిక్లో రైస్ పండించేవాళ్ళండి. అందుకని నేను కూడా ఇంకా మూవ్ అవ్వగలిగిన. ఇదేంటంటే నేను ఫస్ట్ డబుల్ కౌట్ మెథడ్లో జీలుగా పిల్లి పెసరని నువ్వులు, సజ్జలు, జొన్నలు అన్నీ కూడా ఒక 16 వెరైటీస్ ఆఫ్ సీడ్స్ వేసుకున్నా అండి. మొత్తం ల్యాండ్లో కలిగి దున్నుకొని వేసుకున్నా. అది ఒక 2 మంత్స్ వరకు ఉంచుకున్నా అండి. దాని తర్వాత ఇంకా రోటావేటర్ వేసుకొని కల్టివేటర్స్, క్లౌస్ అన్నీ వేసుకొని ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకున్నా అండి. అది అయిన తర్వాత కొన్ని రోజులు అలా ఎండబెట్టండి ల్యాండ్ని. ఒక 15 days 20 days వరకు ఏమేయలే. తర్వాత బెడ్స్ ప్రిపేర్ చేసుకొని దాంట్లో మన ఘనజీవామృతం, కౌ మాన్యూరు ఇవన్నీ వేసుకొని బెడ్ ప్రిపేర్ చేసుకున్నా అండి. దీనిపైన డ్రిప్ వేసుకొని మల్చింగ్ వేసుకున్నా. మల్చింగ్ కూడా నాకు యాక్చువల్ యూజ్ చేయాలని లేదు, బట్ కొద్ది కొద్ది మొత్తంలో అయితే ఓకే, నో ప్రాబ్లం. ఇంత మొత్తంలో లేబర్కి బాగా ఇష్యూ వస్తుందండి.
వీడి కంట్రోలు చాలా ఇబ్బంది వస్తుంది ఆర్గానిక్లో. సో అందువల్ల మల్చింగ్ వేయాల్సి వచ్చిందండి. మల్చింగ్ వేసుకున్నా, అది నేను ప్లాంట్ సీడ్ వేసుకున్నా. అక్కడి నుంచి కూడా నేను గోకృపామృతం, జీవామృతం ప్లస్ వేస్ట్ డీకంపోజరు, పేడ మూత్ర, ఇంగు ద్రావణం ఇవన్నీ కూడా స్ప్రే చేసుకుంటున్నా అండి. వీక్లీ ట్వైస్ స్ప్రేయింగ్ పెట్టుకున్నా అండి. యాక్చువల్ నాది ఫ్రైడే ట్యూస్డే హార్వెస్టింగ్ ఉంటుంది. మా ట్యూస్డే హార్వెస్ట్ చేసినంటే నెక్స్ట్ వెడ్నెస్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు స్ప్రేయింగ్ టైం సరిపోతుందండి. మళ్ళీ ఫ్రైడే హార్వెస్టింగ్, మళ్ళీ సాటర్డే స్ప్రేయింగ్. ఎవ్రీ సండే డ్రిప్లో ఇస్తున్నా అండి. Weekly once drip. Yeah, ఇలా స్ప్రే చేసుకుంటున్నా అండి. నేను ఫాలో అయ్యే మెథడ్స్ ఏమో కౌ బేస్డ్ ఒకటి ఫాలో అవుతున్నా అండి. నెక్స్ట్ సివిఆర్ మెథడ్ ఒకటి ఫాలో అవుతున్నా అండి. యా, ఈ 2 మెథడ్లో నేను గ్రో చేస్తున్నా అండి. మళ్ళీ ఏంటంటే మనకి సమ్మర్లో మార్కెట్ బాగుంటుందని చూసుకున్నా అండి, బాగా స్టడీ చేసా. బట్ ఏంటంటే మనం రెగ్యులర్గా పండే వెరైటీస్ కాకుండా ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేద్దామని అనిపించింది సార్. యూట్యూబ్లో వీటిలో చూస్తే మన క్నోయి సీడ్స్ వాళ్ళది తైవాన్ వెరైటీ watermelon దొరికింది సార్, ఎల్లో. ఇది ట్రైల్ వేసా సార్. లాస్ట్ జనవరిలో 3 వెరైటీస్ వేసా. బట్ ఇది కొంచెం రివ్యూ బాగుంది, టేస్ట్ బాగుందని, సో ఇదే కంటిన్యూ చేస్తున్నా అండి. యా, ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఈ కలర్ ఎంచుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ ఏమో ఇక్కడ మన ఈసీఎల్, తార్నాక, కొండాపూర్ ఒకటి, గచ్చిబౌలి, జూబ్లీహిల్స్ ఒకటి అండి. ఈ ఆర్గానిక్ స్టోర్లకు మాత్రం ఇస్తున్నాను ప్రజెంట్. ఇది యాక్చువల్ ఏంటంటే బయట స్కిన్ మాత్రం ఎల్లో వస్తుంది, లోపల రెగ్యులర్ అనమాట, రెడ్ కలర్గానే వస్తుంది. టేస్ట్ సేమ్, పెద్ద డిఫరెంట్ ఏమి ఉండదు. ఆ వెయిట్ అనేది 2.5 నుంచి 4 kg వరకు వస్తుంది మినిమం.
మార్కెట్లో ఎట్లా ఉంది?
మార్కెట్లో దాని మీద దీనికి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉందండి. అంటే చిన్నపిల్లలు తినడానికి కానీ లేదంటే చిల్డ్రన్స్కి ఎవరికైనా కొంచెం డిఫరెంట్ కలర్ లుక్ వస్తుంది కదండి. ఫ్రూట్స్ తిన్న వాళ్ళకి కూడా ఇది తినాలని ఇది వస్తుంది అనమాట. అందుకని ఇది సెలెక్ట్ చేసుకోవడం అయింది. యా, అందుకని మార్కెట్లో కూడా కొంచెం ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే వస్తుంది. కానీ అది పోయేంత క్వాంటిటీలో ఇది పోదనమాట, తక్కువ. అది టన్ను పోతే 200 kg 300 kg పోవడం కష్టం. అందుకని తక్కువ మొత్తంలో వేసుకున్నాం.
కానీ మరి ఖర్చు ఎలా ఉందో దానికి దీనికి మీకు?
కొంచెం సీడ్ ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అండి. యా, అది 10,000 అయితే ఇది 20,000 వరకు అవుతుంది సీడ్ కాస్ట్ అండి. యా, సీడ్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది నార్మల్ దాంతో పోల్చుకుంటే. ఈ సీడ్ కాస్ట్ కొంచెం క్రాప్ కూడా కొంచెం కష్టమే అండి దాంతో పోల్చుకుంటే ఇది. యా, కొంచెం బాగా హైబ్రిడ్ కదండి.
ఎట్లా?
నేను మంత్లీ ఒకసారి ఆముదం క్లస్టర్డ్ ఆయిల్ ఒకటి ఇస్తున్నా అండి. ఆముదం ఎకరానికి 3 kg వరకు ఇస్తున్నా. ఈ 2 మంత్స్కి 2 డేస్ ఇస్తే watermelon సరిపోతుంది. యాక్చువల్లీ 75 డేస్కి హార్వెస్టింగ్ అవుతుందండి. ఆర్గానిక్లో ఇంకో 10 డేస్ ఎక్కువ టైం తీసుకుంటుంది. యా, నేను 2 టైమ్స్ కూడా 6 kgs ఇస్తున్నా. ఒక 20 లీటర్స్ 30 లీటర్స్ వాటర్లో మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ వెళ్ళేటట్లు ప్లాన్ చేసుకొని పర్ ఎకర్కి 3 kg ఇస్తున్నాను.
ఏంటి ఏంటి స్పెషాలిటీ ఏంటి అసలు అది?
మొక్క గ్రోత్ ప్రమోటర్గా యూజ్ అవుతుందండి.
ఓకే.
కాయ నెక్స్ట్ కొంచెం సైనింగ్ వస్తుందండి.
ఎక్కడ చూసారు అసలు ఆముదం అనేది చాలా వరకు
యాక్చువల్లీ నేను నాది డిప్లొమా కంప్లీట్ అవ్వగానే బీటెక్ స్టార్టింగ్ నుంచి నేను కరస్పాండింగ్ అండి. రెగ్యులర్గా వెళ్ళేవాడిని కాదు కాలేజ్కి. జస్ట్ ఎగ్జామ్స్ మాత్రం అటెండ్ అయ్యేవాడిని. 2.5 years మొత్తం ఎక్కడ ట్రైనింగ్స్ ప్రోగ్రామ్స్ అయినా ఎక్కడికైనా బెంగళూరు, కోయంబత్తూరు, షిమోగా, మన గుంటూరు రైతు చాలా మటుకు ట్రైనింగ్స్, ఫార్మర్స్తో విజిట్ చేయడం, ఫార్మర్స్తో పాటు వర్క్ చేయడం అన్నీ చూసాను ప్రాక్టికల్గా. వాటిలో ఏది నాకు బెస్ట్ అనిపిస్తే అది సెలెక్ట్ చేసుకున్నా. ఇది watermelon సెకండ్ క్రాప్ అండి. ఇది లాస్ట్ జనవరిలో క్రాప్ హార్వెస్ట్ అయింది. దాని తర్వాత కంటిన్యూషన్ వేయలేకపోయా. ఏ వెరైటీ బాగుంటే ఏటి రివ్యూ తీసుకొని ప్లాంటేషన్ చేసుకుందామని ఆగిపోయండి. ఈ రెండు ప్లాంటేషన్ చేసుకున్నా. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా 365 డేస్ వచ్చేటట్లు ప్లాన్ చేసుకున్నాను watermelon. మంత్లీ అంటే నాకు ఇది ఇంకా సెకండ్ కటింగ్ అండి. Yeah, last Friday 1.5 ton వరకు సేల్ చేశానండి. ఇప్పుడు ఒక 1.5 1 ton, 1.5 ton వరకు ఇప్పుడు కూడా సేల్ అవుతుంది. లేదండి, నేను ఇదే క్రాప్ను ఒక 5 to 6 times వరకు హార్వెస్ట్ చేసుకుంటాను.
ఆహా! ఓకే.
ఓన్లీ మెచ్యూర్ అయిన కాయనే తీసుకుంటా, సెలెక్ట్ చేసుకుంటున్నాను అండి. ఎంత వస్తే అంతే కట్ చేస్తున్నా, మిగతా కాయని అలా విడిచిపెట్టేస్తున్నాను.
వదిలేస్తున్నారు. ఆ! అంటే మీరు జనవరి నుంచి ఫ్రూట్ వస్తుందా?
జనవరిలో ఒకేసారి తీసుకున్నా. తర్వాత మళ్ళీ నేను మొన్న లాస్ట్ ఫ్రైడే నుంచి స్టార్టింగ్ అండి watermelon అయితే.
హ్మ్. హ్మ్.
వెజిటేబుల్స్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. సో
ఏప్రిల్ ఎండింగ్ నుంచి నెక్స్ట్ ఇంకో కంటిన్యూస్ ఇంకో స్టెప్ ఉందండి.
ఓకే.
ఈ లోగానే స్టార్ట్ అయిపోతుంది, ఇంకో 10 డేస్లో స్టార్ట్ అయిపోవచ్చు Step by step.
అట్లా స్టెప్ బై. హ్మ్. హ్మ్.
ఇది అయ్యేసరికి ఇంకో ఎకరా వచ్చినట్టు, అది అయ్యేసరికి ఇంకో ఎకరా అలా వచ్చినట్లు.
ఆ! అట్లా టోటల్‌గా ఎన్ని ఎకరాలు watermelon?
ఇప్పుడు వరకు అయితే 5 ఎకర్స్ ప్లాంటేషన్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకో ఒక హాఫ్ ఎకర్ వేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఇది తినే వాళ్ళు అయితే ఉన్నారండి. నేను లాస్ట్ టైం జనవరిలో బాగా వింటర్, అప్పుడు కూడా నాకు మంచి ప్రైస్కే సేల్ అయిందండి ఇది.
ఆ!
ఆ ప్రైజ్ ఓకే, కస్టమర్స్ కూడా బాగానే వచ్చారండి.
ఆహా!
అప్పుడు డైరెక్ట్ కస్టమర్గా ఇవ్వగలిగా.
ఆ!
ఇప్పుడంటే స్టోర్స్కి ఇస్తున్నా కానీ అప్పుడు డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చానండి.
అయ్యో!
ఓకే, బాగానే ఉందండి. watermelon అయితే నాకు బాగానే ఉంది.
ఆ!
ఓకే, వెజిటేబుల్స్ మీద watermelon గుడ్ అనిపించిందండి.
ఆ!
ప్యూర్ న్యాచురల్ అండి, ఆర్గానిక్ కూడా కాదు, pure natural.
Natural.
Yeah,
ఆ! Only spraying ఒక్కటే చేసుకుంటా
spraying, drip, only cow based, CVR, ఈ 2 మెథడ్స్. ఓకే, ఎకరానికంటే ఖర్చులన్నీ పోగా ఒక 1 lakh వరకు మిగలొచ్చండి.
1 lakh వరకు. హ్మ్.
ఏంటంటే నేను ఇంకా మార్కెట్ గ్యాదర్ ఇంకా పెంచుకోవాలి, పెంచుకుంటే కొంచెం ప్రైస్ కూడా డబుల్ అవుతుందండి.
అది. హ్మ్. పంటలు ఇద్దామని.
యాక్చువల్లీ నా దగ్గర మొత్తం ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కలిసి ఒక 25 వెరైటీస్ వరకు వచ్చినట్టు ప్లాన్ చేసుకుంటున్నాను అండి.
హ్మ్.
మొత్తం అన్నీ కూడా లీఫీస్తో కలిపి.
హ్మ్.
ఏంటంటే అందరూ పండిస్తున్నారండి, బట్ ఏంటంటే మనం పండిస్తున్నాం, మనకు కూడా ఏదో డిఫరెంట్గా పండించాలి కదా.
ఆ!
యా, అందరూ ఇచ్చేటట్లు మనం ఇస్తే కస్టమర్కి ఇంకా ఏముంటుందండి.
ఆ!
మనం కూడా ఏదో కొంచెం ఏదో బీటెక్ చేస్తూ ఇది చేస్తున్నాం, ఏదో కొంచెం డిఫరెంట్గా చేస్తే మనకు కూడా కొంచెం సాటిస్ఫై ఉంటుంది కదండి. ఇది కూడా ఏదో ఫ్యాషన్తో ఇంట్రెస్ట్ వచ్చాం, ఏదో డబ్బులు సంపాదించాలని బిజినెస్ పర్పస్లా కాదు.
ఆ!
ఇక కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఆలోచించి యూట్యూబ్లో చూసి కొంతమంది కనుక్కుంటే ఇలా watermelon నువ్వు ఎలాగ చేస్తున్నావు కదా, డిఫరెంట్ కలర్స్ ఒకసారి ట్రై చేయి ఎలా ఉంటుందో చూడన్నారు.
మీకు.
బట్ నాకు ఇక్కడ బావగారు ఉన్నారండి, ఈసీఎల్ ఎన్ఎఫ్సిలో వర్క్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన నాకు ఫైనాన్షియల్గా ఆయన సపోర్ట్ అండి. నాకు ఫ్యాషన్ ఉంది, నాతో పాటు మా ఫ్రెండ్ కూడా, తనది ఐటీఐ కంప్లీట్ అయిందండి, తన పేరు ప్రవీణ్.
హ్మ్.
తను కూడా ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరం కూడా మూవ్ అవుతాం అనుకుని ఇంకా బడ్జెట్ మనీ పరంగా కొంచెం ఇబ్బంది వస్తే సరిపోలేదు మా ఇన్వెస్ట్మెంట్.
హ్మ్. ఆ!
ఇంకా అదే టాపిక్ వెళ్ళి మా బావగారితో డిస్కస్ చేస్తే ఓకే చేయండి నేను సపోర్ట్ చేస్తా అన్నారు. ఇంకా ఓకే అని మూవ్ అయ్యామండి. అంటే అండి మరి ఇప్పుడు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ మనది, మనం ఏదో లైఫ్లో సెటిల్ అయ్యి వచ్చామంటే నో ప్రాబ్లం. ఇప్పుడు ఏంటంటే మనల్ని నమ్మి ఒకరు సపోర్ట్ చేస్తున్నారు, మనం ఆ అమౌంట్ అనేది రిటర్న్ తీయాలి కదండి.
అది. అది. ఆ!
బట్ ఇప్పుడు వరకు అయితే వచ్చినవన్నీ వచ్చినట్టు ఖర్చులే సరిపోతున్నాయి, లేబర్కి కానీ మెయింటెనెన్స్కి కానీ వెహికల్ ఈఎంఐస్ ఇవి సంథింగ్ సంథింగ్ అలాగా.
ఆ!
అందుకనే నేను మొత్తం ఒక 2 మంత్స్ అండి నాకు టైం పడుద్ది, డైరెక్ట్ కస్టమర్కి ఇవ్వాలనుకుంటున్నాను అండి.
అది.
ఇలా B2B ఇస్తే ఏంటంటే మనకి దళారుల మధ్యలో ఉంటున్నారండి, ఫార్మర్కి ప్రైస్ అనేది రావట్లేదు.
హ్మ్.
యా,
ఫార్మర్ రావట్లా, కన్స్యూమర్ కూడా.
కన్జ్యూమర్ కూడా ఇబ్బంది అవుతుంది.
ఆ!
మనం 10 రూపీస్కి ఇచ్చామంటే వాళ్ళు 50, 40, 60 పెట్టుకుంటున్నారు.
ఆ!
అది కన్జ్యూమర్కి కూడా కాస్ట్ ఎక్కువ అవుతుంది, కస్టమర్కి ఎక్కువ ఇబ్బంది అవుతుంది, ఫార్మర్కి ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
మధ్యలో దళారులు మాత్రం బాగుంటున్నారు.
అదే. అదే.
యా,
అదే ఫ్యూచర్‌లో మీరు ఎట్లా చేద్దామని?
ఫ్యూచర్లో నేను ఒక వెబ్సైట్ కూడా డెవలప్ చేసుకుంటున్నాను అండి.
ఆ! ఆ!
చేసుకొని మన ఇప్పుడైతే ఒక 1 మంత్లో మన ఈసీఎల్ సర్కిల్లో అయితే watermelon అయితే హోమ్ డెలివరీ ఇవ్వగలుగుతాను అండి. ఇప్పుడు ఏంటంటే లైక్ ఇప్పుడు ఒక్కో ఫ్యామిలీకి ఒక్కో ఫ్యామిలీ డాక్టర్ అనేవాళ్ళు ఉన్నారండి.
హ్మ్.
అలానే ఎవ్రీ ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ ఫార్మర్ అనేవాళ్ళు ఉండాలని నా ఇదండి.
ఓకే. సూపర్.
నా దగ్గర తీసుకునే వాళ్ళు ఒక్కరోజు టైం కేటాయించి నా ఫామ్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటే నాకు వాళ్ళకి కూడా కొంచెం సాటిస్ఫై ఉంటుందండి. నేను ఆర్గానిక్ ఫుడ్ తింటున్నా, నో ప్రాబ్లం అని వాళ్ళకి కూడా ఒక, ఎందుకంటే కెమికల్తో పోల్చుకుంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, ఎంతో కొంత డిఫరెంట్ అనేది ఉంటుంది.
అది.
ఎందుకంటే ఈల్డింగ్ విషయంలో కానీ ఇది చేసుకునే ప్రాసెస్ విషయంలో కానీ కొంచెం కెమికల్తో పోల్చుకుంటే ఇది కొంచెం కాస్ట్ అండి.
హ్మ్.
ఆర్గానిక్ అంటారు, ZPNF అంటే జీరో బడ్జెట్ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు, కాదండి.
ఆ!
ఇది కూడా కొంచెం కాస్ట్తో కూడుకుంది, ఎక్స్పెన్సివే.
ఆ!
సో కెమికల్తో పోల్చుకుంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే. ఇదిగోండి చూడండి వీడు ఎంత ఉంది, అదే కెమికల్ అయితే గడ్డి మందు కొట్టేసుకుంటాం, ఇంకా అసలు ఉండే ఉండదు.
ఆ! ఆ! ఆ!
ఇదే తీయాలంటే లేబర్కి చాలా కాస్ట్ అవుతుందండి.
అవునవును.
యా,
ప్లస్ మధ్యలో ఏదో పెట్టినట్టుగా ఉన్నారు.
మధ్యలో స్వీట్ కార్న్ పెట్టుకున్నాను అండి.
ఆ!
అది కొంచెం పెట్టడం లేట్ అయింది, లేదంటే ఇది కటింగ్ అయ్యేసరికి అది కన్నీళ్ళు ఉండేది, కార్న్స్ ఉండేవి, కొంచెం లేట్ అయింది.
ఆ! ఓకే. ఓకే.
అంటే దీనికి వచ్చే డిసీజ్ దీనికి కూడా వెళ్తుందండి, కొంచెం దీనికి వచ్చే watermelon డిసీజ్ కొంచెం తగ్గుతుందని ప్లాన్ చేసుకున్నాను. ఫ్రూట్ ఒక మినిమం 2.5 వచ్చిందండి, 3, 3, 3.5 కేజీ వరకు ఎల్లో వెరైటీ అయితే వచ్చింది.
హ్మ్.
నార్మల్ అయితే 4 కేజీ వరకు వచ్చిందండి లోకల్ కిరణ్ వెరైటీ.
హుహు. హ్మ్.
నాకు ఫస్ట్లో వచ్చినంత సైజు కూడా ఫస్ట్ సైజ్ తక్కువ వచ్చిందండి, ఇప్పుడు వచ్చేసరికి కొంచెం సైజు కూడా ఇంప్రూవ్ అయిందండి.
ఆ! ఓకే. ఓకే.
ఫస్ట్ 1.5 కేజీ 2 కేజీ వచ్చేదండి మ్యాక్సిమం, ఇప్పుడు 4 కేజీ 3.5 కేజీ వరకు వచ్చింది, బాగానే వచ్చిందండి సైజ్.
హ్మ్.
అంతేనండి. ఇది యాక్చువల్గా పండిస్తున్నారు కానీ ఏదో సూపర్ మార్కెట్లో రత్నదీప్, ప్యూర్ న్యాచురల్స్ వీటిలో మాత్రం దొరుకుతుందండి.
హ్మ్. ఆ!
మనం కూడా అందించగలగాలి అనే విషయంతో ఇవ్వగలిగానండి.
ఆ!
యా, నేను ఇచ్చే కస్టమర్స్కి అయితే ఇప్పటివరకు ఈ కలర్స్ ఉన్నాయని కూడా తెలియదు అంట వాళ్ళకి.
ఆ!
యా.